ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకి నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీరలోవ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో 365 రోజులు కూడా గేదెలు అమ్మకానికి ఉంటాయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్పై నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు వీడియోలో చూస్తున్న గేదె వచ్చేసి బన్నీ జాతి గేదె అండి. ఇది రోజు మొత్తం మీద 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ అయితే ఈ గేదెకి అయితే ఉందండి. మా డైరీ ఫామ్లో 5 గేదెలు కొనుగోలు చేసినట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా, 5 గేదెలు పైన ఎన్ని గేదెలు కొనుగోలు చేసినా ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. అది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా కూడా డెలివరీ అయితే ఇస్తామండి. అలాగే 2 లేదా 3 గేదెలు కొనుక్కుంటే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్ది. నా వెహికల్ని అయితే పంపిస్తాను. నమస్తే అండి, thank you.